హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to Jayashree ruchulu. ఇవాళ ఈ కర్రీ ఏంటి అంటే mirchi ka salan అనమాట. ఇది బిర్యానీలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మనం కడాయి పెట్టుకొని కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోనే పల్లీలు, నువ్వులు, ధనియాలు, కొబ్బరి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మంచి ఫైన్ పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. ఇది ఇలా రుబ్బిన తర్వాత మళ్ళీ అదే కడాయిలో మనం ఒక రెండు చెంచాల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం ఇందులోనే కొద్దిగా కారం, అలాగే రుచికి తగినంత ఉప్పు, పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఈ పేస్ట్ ఇలా మనకు బాగా తిక్కుగా అయింది కదా, మనం ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా వేసుకొని ఉడకనివ్వాలి. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా వాటర్ పోసుకున్నాం కదా, బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మర చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకొని లాస్ట్కి కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye friends.